మిత్రమా తెగిపోయిన చెప్పులకు కూడా మన ఇంట్లో ఎక్కడో ఒక మూల స్థానం ఉంటుంది కాని శవానికి మన ఇంట్లో కొన్ని గంటలకు మించిన స్థానం ఉండదు అందుకే శరీరంపై వ్యామోహం వద్దు మిత్రమా మనం చనిపోయినా మనం మంచితనాన్ని తలుచుకునేలాగా మంచిగా బ్రతుకుతాం అర్ధమైంది అనుకుంటా నీ మనస్సును గాయపరిచిన వారిని మర్చిపో కాని నిన్ను ప్రతిరోజు వారిని గుర్తించుకో నిన్ను ఏడిపించిన గతాన్ని మర్చిపో కాని నీ చిరునములకు కారణమవుతున్న వర్తమానంపై దృష్టిని సారించు మిత్రమా నీ బాధను మర్చిపోకాని అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ గుర్తించుకో డబ్బుతో నువ్వు ఇల్లును కొనవచ్చు కాని కుటుంబాన్ని కాదు డబ్బుతో నువ్వు గడియారం కొనవచ్చు కానీ సమయాన్ని కాదు డబ్బుతో నువ్వు పరువు కొనవచ్చు కానీ నిద్రను కాదు డబ్బుతో నువ్వు పుస్తకాన్ని కొనవచ్చు కానీ జ్ఞానాన్ని కాదు డబ్బుతో పదవిని కొనవచ్చు కాని గౌరవం కాదు మిత్రమా కోపం వల్ల మనిషి తనను తాను మర్చిపోయి ఆలోచన కోల్పోతాడు దాంతో బుద్ధికూడా నశిస్తుంది చివరికి నాశనం అవుతాడు కాదంటారా గొప్ప గొప్ప స్థాయికి చేరుకున్నవారు కూడా అక్షరానికి తలవంచినవారే ఈ భూమిలో దానికంటే గొప్పది ఏమీ లేదు అవునా జీవితంలో ఇది నాదే నావాళ్లు అనుకోవడం చాలా తప్పు మిత్రమా ఎందుకంటే ఏదీ మనది కాదు ఎవరూ మనవారు కాలేరు కాలంతో సాగిపోవడమే ఈవేళ నువ్వు లేకపోతే నేను ఉండలేనని అనేవాళ్లే రేపు నువ్వు లేకపోతే నేను హాయిగా ఉండగలనే అంటారు అందుకే జీవితంలో ఎవ్వరి మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదు మిత్రమా కోకిలితో అన్నాడు నువ్వు నల్లగా లేకపోతే ఎంత బాగుండేది అని సముద్రంతో అన్నాడు నువ్వు ఉప్పుగా లేకపోతే ఎంత బాగుండేది అని గులాబీతో అన్నాడు నీకు ఇలా ముళ్ళు లేకపోతే ఎంత బాగుండేదని అప్పుడు ఆ ముగ్గురు మూకమ్ముడిగా ఇలా అన్నారు ఓ మనిషి నీలో ఇలా ఇతరుల్లో లోపాలు వెతికే గుణం లేకపోతే నువ్వు ఇంకెంతో అందంగా అద్భుతంగా ఉండేవాడివో కదా అని అర్థమైంది అనుకుంటా మిత్రమా తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం కాదు తెలిసినంత అవసరమైనంత మాట్లాడడమే గొప్ప విషయం పొందడంలో ఉన్న ఆనందం కన్నా కోల్పోవడంలో ఉన్న బాధ ఎక్కువ అంటారు కాని అన్నీ కోల్పోవడంలో కూడా చాలా ఆనందం ఉంటుంది చెడు స్నేహితులను చెడు మనుషులకు దూరం అవ్వడం చెడు ఆలోచనలు ఇవన్నీ కోల్పోతే ఆనందమే కదా రాజీ పడాల్సిన చోట యుద్ధం చేయడం ఎంత తప్పో యుద్ధం చేయాల్సిన చోట రాజీ కూడా అంతే తప్పు మిత్రమా మన జీవితంలో అత్యంత బాధాకరణ విషయం ఏమిటంటే మనకు వయస్సు తొందరగా పెరిగిపోతూ ఉంటుంది మన తెలివితేటకలు మాత్రం నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ వస్తున్నాయి అవునా ఒకటి గుర్తుంచుకో మిత్రమా మరణించాక ఉన్నోడికైనా లేనోడికైనా కాల్చే కట్టి మారుతుందేమో కాని పూడ్చే మట్టి మాత్రం అస్సలు మారదు కాదంటారా మనిషికి భగవంతుడు ఇచ్చే సమస్యలకన్నా తనకు తానుకుని తెచ్చుకునే సమస్యలు ఎక్కువ మనుషుల మధ్య అహంకారం అజ్ఞానం పెత్తనం తనకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం లేని వాటికోసం పరిగెత్తడం పేరు కోసం పడడం ఇతరులను ఎదగకుండా చేయడం ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కుని నరకం కొందుతున్నారు మనిషికి కాలం విలువ తెలుసు డబ్బు విలువ తెలుసు స్వేచ్ఛ విలువ తెలుసు బంధాల విలువ తెలుసు ప్రాణం విలువ కూడా తెలుసు ఇన్ని తెలిసిన మనిషికి ఇంకా మనిషి విలువ ఎందుకు తెలియడం లేదు మిత్రమా నాలుగు రోజులు బ్రతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు మూడు వేళ్లు నోట్లోకి వెళ్లడానికి ఏడు లోకాలతో పోరాడుతావు చివరికి మిగిలేదే బూడిదేనని తెలుసుకోలేక ఎందుకని ఆరాటపడతావు మిత్రమా ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపెరగని పోరాటం చేస్తావు ఇవన్నీ మిత్యాన్ని తెలుసుకుని బ్రతికిన నాలుగు నాళ్లు పదిమంది మేలు కలిసి మెలిసి బ్రతకడమే కదా మేలైన విధానమంటే స్వర్గంలో అన్నీ ఉన్నాయి కానీ లేదు భగవద్గీతలో అన్నీ ఉన్నాయి కానీ అబద్ధాలు లేవు ప్రపంచంలో అన్నీ ఉన్నాయి కానీ ప్రశాంతత లేదు ఈ రోజు అందరి దగ్గర అన్నీ ఉన్నాయి కానీ మనశాంతి లేదు కాదంటారా ఓ కాకి నేను నల్లగా ఉన్నందువల్ల నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని ఏడ్చిందట రామచిలక నేను అందంగా ఉన్నందువల్ల నన్ను అందరూ పట్టుకుని బంధిస్తున్నారని ఏడ్చిందట ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటో చెప్పనా మిత్రమా మనకి ఏదీ కలిగితే అదే ఆనందం అనుకోవాలి అవునా మిత్రమా రాయి ఎల్లప్పుడూ నీటిలో ఉన్న మెత్తబడదు అలాగే ధీరుడికి ఎన్ని కష్టాలు వచ్చినా ఆత్మవిశ్వాసం కోల్పోడు కుక్కల అరుపులకు కుందేలు భయపడతాయి కాని సింహాలు భయపడవు నీ ఎదురుగా మాట్లాడే దమ్ము లేనివారే నీ వెనక వారి ఇష్టానికి మాట్లాడతారు ఇలాంటి అరుపులను నువ్వు ఎప్పుడూ కూడా పట్టించుకోవద్దు మిత్రమా అవసరం ఈ పదానికి నిజమైన అర్ధం అది కూడా పూజించేలా చేస్తుంది దేవుణ్ణికూడా ద్వేషించేలా చేస్తుంది తల్లిదండ్రులు కోపిష్ఠులైన అవమానితులైన పక్షపాతులైన మొదట నీ తల్లిదండ్రులు మరవద్దు మిత్రమా సంపాదించినందుకు కాదు నిన్ను కన్నందుకు రుణం తీర్చుకో నమ్మకమనే పునాది మీద అబద్దాలనే ఇటుకలు పేర్చి ఎంత అందమైన కోట కట్టినా అది తాత్కాలికం మాత్రమే సమయం వచ్చినప్పుడు నిజమనే చిరుగాలి దెబ్బకు పునాదులతో సహా కూలిపోతుంది మిత్రమా బుద్ధి ఇంద్రధనస్సులోని రంగుల్లా అందంగా ఉండాలి కాని లాగా సందర్భానికి తగినట్లుగా రంగు మారుస్తూ జీవించకూడదు ఏదో ఒక రోజు అసలు రంగు బయటపడుతుంది అప్పుడు జీవితంలో ఏ రంగు లేకుండా పోతుంది మిత్రమా నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది ఉదాహరణకి సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు పడమరణ అస్తమిస్తాడు అనేది నిజం సూర్యుడు ఉదయించడు అస్తమించడు తిరిగేది భూమి మాత్రమే అనేది వాస్తవం నిజానికి వాస్తవానికి మధ్య ఈ సన్నని గీత తెలుసుకోవడమే మన మేధస్సు అవునా ఇతిహాసం చెప్తుంది గతించిన రోజులు మంచివని శాస్త్రం చెప్తుంది రాబోయే రోజులు మంచివని ధర్మం చెప్తుంది మనసు బుద్ధి రెండూ మంచివైతే అన్ని రోజులూ మంచివేనని మిత్రమా నిందించడం తేలిక నిన్నను భరించడం చాలా కష్టం నీతులు వల్లించడం తేలిక ఆచరించడం చాలా కష్టం అబద్ధం చెప్పడం తేలిక నిజం దాచడం చాలా కష్టం మిత్రమా జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేమో కొందరి స్వరూపాలు మనస్తత్వాలు బయటపడతాయి మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి మిత్రమా నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే ఏడిపిస్తావో వాళ్లు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నీకోసం ఏడుస్తాను మిత్రమా మిత్రమా భర్త అంటే ఇష్టం లేని భార్య ఈ మూడు పనులు చేస్తుంది ఒకటి వంట ఆలస్యంగా చేస్తూ సరైన సమయానికి భర్తకు భోజనం పెట్టదు రెండు బయటికి వెళ్లిన భర్తకోసం అస్సలు చూడదు మూడు భర్త ఎంత ఆప్యాయంగా పలకరించిన మౌనంగా ఉంటుంది కాదంటారా మిత్రమా జీవితంలో కొన్ని సందర్భంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది బ్రతుకు భారంగా అనిపిస్తుంది ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది అప్పుడు మనం వెతకవలసింది సహాయం చేసే చేతుల కోసం కాదు మనలో ఉన్న శక్తి కోసం ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో జీవితాన్ని కోల్పోయినట్టే అందుకే అందరూ ధైర్యంగా ఉండండి ఆత్మవిశ్వాసంతో ఉండండి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి ధన్యవాదాలు